Hi hello friends, welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటా అనుకుంటున్నారా? ఆషాఢ మాసం అండి. ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి, అందులోనూ ఈ గోరింటాకు సంబరాలు ఎలా జరుపుకున్నాం ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తున్న పీఠం అయితే అమ్మవారిని కూర్చోబెట్టడానికండి పూజకు ముందు. ఇక్కడైతే ఈ ఆషాఢ మాసం గోరింటాకు సంబరాలు స్టార్ట్ చేయడానికి ముందుగా మనం చక్కగా ముగ్గు వేసుకుంటున్నాం. ముగ్గు వేసుకొని ఆ ముగ్గులో రోలు రోకలి బండను తీసుకొచ్చి పెట్టేస్తారనమాట. పెట్టేసిన తర్వాత పూజా విధానం ఎలా జరుగుతుంది, అసలు ఈ గోరింటాకు సంబరాలు ఏంటి అనేది పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే కనుక ఏం చేయాలి, నా వీడియోస్ అయితే మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే. ఇంకా ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు ప్రాముఖ్యత ఏంటి, అసలు ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరేం చేయాలి, నా వీడియోస్ ఫాలో అవ్వాలి. చూసిన వెంటనే మీరేం చేయాలి, అరే ఇంత మంచి మ్యాటర్, ఆషాఢ మాసాల్లో గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయా అని చెప్పేసి మీరు ఒక్క లైక్ ఇచ్చారనుకోండి, మిగతా వాళ్ళకి ఎవరికైతే తెలియదో వాళ్ళందరూ కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో మీరు మీ దగ్గర ఇలా గోరింటాకు సంబరాలు జరుపుకొని ఉంటే ప్లీజ్ అండి కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఏం చేయాలి, ముందైతే లైక్ చేయాలి. చాలా రోజుల తర్వాత నా దాంట్లో అయితే వ్లాగ్ వీడియో వచ్చేస్తుంది, అంటే లాంగ్ వీడియో వచ్చేస్తుంది. ప్లీజ్ అండి, చూసిన ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఏం జరుగుతుందో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. గోరింటాకు ఆషాఢ మాసం గోరింటాకు సంబరాలు అని చెప్పాను కదా. గోరింటాక్కి ముందుగా మనం గోరింటాకు ఎక్కడ ఉంచుకుంటాం, రోట్లో. కాబట్టి ఆ రోల్ని సంప్రదాయబద్ధంగా చక్కగా పసుపుతో పూజించడం జరుగుతుంది. ఇక్కడ పెద్దవాళ్ళంతా కలిసి చక్కగా రోలు రోకలి బండకి పసుపు రాసి కుంకుమ బొట్టుతో పూజని ఆరంభించడానికి ముందుగా ఈ విధంగా చేస్తున్నారనమాట. మీ దగ్గర కూడా ఇలా జరుపుకొని ఉన్నారా? జరుపుకొని ఉంటే ఏం చేస్తారు, చిన్న కామెంట్ చేయండి నాకు చాలు, ఓకేనా? మేమైతే చక్కగా ఈ ప్రోగ్రాం అంతా ఎక్కడ జరుపుతున్నారు అంటే వేణుగోపాల స్వామి టెంపుల్ అండి, మఠంపల్లిలో. ఇప్పుడు నేను ఈ ప్రోగ్రాంకి అంటే ఈ ఆషాఢ మాసం తొలి ఏకాదశి గోరింటాకు సంబరాలకైతే ఇది రెండోసారి అండి అటెండ్ కావడం నాకు తెలిసినంత వరకు అయితే. వాళ్ళు నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది అని చెప్పేసి ఆంటీ వాళ్ళు నన్ను రమ్మని చెప్పి పిలిచారండి. చాలా చక్కగా వాళ్ళు ఇన్వైట్ చేసిన తర్వాత నేను వెళ్ళాను. వాళ్ళని వీడియో తీస్తూ నేను కూడా గోరింటాకు పెట్టుకుంటూ అమ్మవారికి నమస్కరించుకున్నాను. సో రోలు రోకలి బండని ఈ ముగ్గులోకి తీసుకుని రావడానికి ఆంటీ వాళ్ళు అయితే చక్కగా ముగ్గు వేసి కలర్స్ వేసి ఇలా స్వామివారికి ఎదురుగా పెట్టారనమాట. చూసారు కదా ముగ్గు ఎలా ఉంది? మీకు కూడా ముగ్గులు వేయడం ఇష్టమేనా? సో ముగ్గులు వేయడం ఇష్టమైతే కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను వీడియో తీస్తున్నాను అని చెప్పేసి ఆంటీ ఇటు చూడండి అనగానే అందరూ కూడా ఒకేసారి చూసేసారు. యూట్యూబ్లో వస్తుంది అనగానే వాళ్ళు ఇంకా చాలా ఇంట్రెస్ట్ పెట్టారు. నాకు కూడా ఎంకరేజ్ చేశారు, అంటే ఎంకరేజ్మెంట్ ఇచ్చారనమాట. తీయమ్మా ఇలా తీయ అలా తీయ అని చెప్పేసి చెప్పారు. ఎస్పెషల్లీ ముందుగా అందులో అయితే కనకతార ఆంటీ గారు thank you అండి, నన్ను పిలిచినందుకు. మీరు జరుపుకునే ఈ ఆషాఢ మాసం గోరింటాకు సంబరాలలో నన్ను కూడా భాగస్వాములుగా చేసినందుకు. భాగస్వాములు అంటే ఏదో చిన్నగా ఒక మూలన గోరింటాకు పెట్టుకోవడానికి, అది కూడా గుడిలో మీతో పాటు సెలబ్రేట్ చేసుకునే అవకాశం ఇచ్చినందుకు thank you, thank you మీ అందరికీ. ఇక ఇక్కడైతే పూజా విధానం అయితే స్టార్ట్ అవుతుంది. ముందుగా రోల్ని పూజించే విధానం అయితే మీకు కనిపిస్తూ ఉంది. ఇక నాకు తెలిసి ఈ మధ్య యూట్యూబ్ ఛానల్స్లో అయితే గోరింటాకు సంబరాలు, ఆషాఢ మాసం అని చెప్పేసి చాలా వరకు వస్తూనే ఉన్నాయి. మనం ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి నేను కూడా అనుకున్నాను. ఇంతకుముందు నా ప్రీవియస్ ఛానల్ అయినట్టు, అంటే ఫస్ట్ ఛానల్ అయినటువంటి Medhansh vlogs తెలుగులో కూడా నేను పోస్ట్ చేశాను ఒక వీడియో, ఆషాఢ మాసం గోరింటాకు అని. సో ఈ సంవత్సరం నా సెకండ్ ఛానల్ అయినటువంటి ఈ స్మార్ట్ మహి వ్లాగ్స్లో కూడా ఆషాఢ మాసం గోరింటాకు సంబరాల వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇక ఇప్పటి వరకైతే నేనైతే ఈ ఆషాఢ మాసంలో గోరింటాకుని 2 సార్లు పెట్టుకున్నానండి. ఆషాఢ మాసంలో గోరింటాకు, మామూలుగా గోరింటాకుని లక్ష్మీ స్వరూపం అంటారు కదా, సో అందుకు గుర్తుగా ఆషాఢ మాసంలో తొలి ఏకాదశిన ప్రతి ఒక్కరు కూడా గోరింటాకు పెట్టుకోవాలని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. మేము అందుకే గుళ్ళో ఆంటీ వాళ్ళతో పాటు పెద్దవాళ్ళందరితో కలిసి చక్కగా ఆ రోజు నేను గోరింటాకు పెట్టుకున్నానమాట. ఆల్రెడీ నేను ఆషాఢ మాసం తగలగానే ఒకసారి పెట్టేసుకున్నాను. ఇది సెకండ్ టైము. ఆషాఢ మాసం ఆదివారం తొలి ఏకాదశి రోజున గోరింటాకు పెట్టుకున్నాను. మీలో కూడా పెట్టుకొని ఉంటే కామెంట్ చేయండి. ఈ విధంగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత పూలు కంకణము కట్టి చక్కగా ఈ రోలుని ఇదంతా పూజించేసిన తర్వాత పెద్దవాళ్ళు చక్కగా ఇందాకలా ముగ్గు వేశారు కదండి, ఆ ముగ్గులో అయితే దీన్ని అంటే రోలుని రోకలి బండని సంప్రదాయబద్ధంగా పెట్టేస్తారనమాట, ఐదుగురు చేతిలో పెట్టుకొని. అది కూడా ఎలా వస్తుంది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు చూసిన ప్రతి ఒక్కరు ఏం చేయండి, లైక్ చేయండి. ఇది నా చిన్న రిక్వెస్ట్. వీడియో కనుక నచ్చితే.